దేవుణ్ణి బలవంతం పెడతావా? మనిషిని తొందర పెట్టినట్టుగా నువ్వు కన్నీళ్ళతో ప్రార్థన చేసి, ఉపవాసంతో ప్రార్థన చేసి, ఇది చేసి తీరాల ప్రభు అనకూడదు. ప్రార్థన చేయడం వరకే మన వంతు. దేవుడు ఏ జవాబిచ్చినా స్వీకరించాలి. ఏ జవాబిచ్చినా దేవుడు ఎస్ అనొచ్చు, నో అనొచ్చు, కొంతకాలం తర్వాత ఇస్తాననొచ్చు. ఏం చేసినా ఆయన చిత్తానికి లోబడాల్సిందే. కానీ దేవుణ్ణి మనం నువ్వు ఎందుకు ఇయ్యవు, ఎందుకు చెయ్యవు అంటే అట్లా చేయకూడదు. దేవుని సమయం వరకు వేచి చూడాలి, దేవుని సమయం వరకు. కానీ ఒక్కోసారి మన ప్రార్థనలు ఎలా ఉంటాయంటే దేవుణ్ణి కూడా శాసిస్తుంటాం, ఎందుకు చెయ్యవు, ఎందుకు చెయ్యవు. ఒక ఆయనకు మొదటి సంతానంగా బిడ్డకు పుట్టింది. అందరికి ఫోన్లు చేసి, అన్నా స్తుతి కూడిక పెట్టుకున్నాం రండి అన్నాడు. అందరు వచ్చినారు, దేవునికి స్తోత్రం చెప్పి స్తుతి కూడికలు బాగా ఖర్చు పెట్టుకున్నాడు. కానీ రెండవసారి మళ్ళీ బిడ్డే పుట్టింది. ఈసారి స్తుతి కూడికలే, సున్నికే వారం రోజుల తర్వాత పోయినాడు మన విశ్వాసం. ఏమంటే ఒప్పుకోవడంలే మనస్సు, ఏ మళ్ళా బిడ్డ నేనా. ఈసారి మూడోసారి మళ్ళీ బిడ్డ పుట్టింది. పుడితే ఇంకా సున్నికి కూడా పోలే. అప్పుడు విశ్వాసి కదా, ఉపవాసం ఉండి 3 రోజులు ప్రార్థన చేసినట్టు, ఏం ప్రభువా నేను శాతగానోనే, నువ్వు ఆడపిల్లల్ని ఇస్తుండవు, వాళ్ళకే మగ పిల్లోని ఇచ్చి నాకు ఎందుకు ఇయ్యవు ప్రభువా, ఎందుకు ఇయ్యవు అని ప్రార్థన చేసి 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 మొత్తానికి నాలుగో సంతానం కొడుకు పుట్టినాడట. ఇంకా ఆ రోజు చూడు డిన్నరు, ఆ రోజు అబ్బో ఆ ఓహో అద్భుతంగా చేసినాడు. కానీ జరిగింది ఏంటంటే ఈ ముగ్గురు ఆడపిల్లలు రత్నాల లెక్క పెరిగి ఒకరు డాక్టరు, ఒకరు ఐఏఎస్ సెలెక్ట్ అయినారు, ఒకరు ఇంజనీర్ అయినారు. ఈడు 10వ తరగతి 10 సార్లు ఫెయిల్ అయినాడు, ఇంకా శాతకాలే. ఎందుకంటే ఇంకట్ట కదా, ఈ ముగ్గురు రత్నాల లెక్క పెరిగి పెద్ద పెద్ద స్టేజ్లు ఉంటే ఈడు జులపాలు పెంచుకొని, చేతికి కడాలు వేసుకొని, ఆ పల్సర్ బండి కొడుక్కొని బజార్లంబడి తిరుక్కుంటా ఆడపిల్లల్ని వేధిస్తూ ఉంటే ప్రతిరోజు ఇంటికి ఎవడొకరు రావాలి. ఎవర్రా వీడిని కన్నది, యాయమ్మ ఇటు రమ్మను, యాయమ్మ ఇన్ని కన్నది పనికిమాలినోడిని దరిద్రుడిని. మా పాపని ఈరోజు ఏమన్నాడు తెలుసా? మా బజార్లో ఏమన్నాడు? ప్రతిరోజు ఇది గాడి, ఎవర్రా వీడిని కన్నది, ఎవర్రా వీడిని కన్నది, ఇన్ని నరుకుతాము, ఇట్ట చేస్తాం అట్ట చేస్తాం అంటే వాళ్ళు బయటికి రాకుండా ఉన్నారు.
ఒకరోజు ఎవ్వరు లేని సమయంలో మందిరంలోకి వచ్చినాడు, తలుపేసినాడు. ప్రభువా, ఈడు పుట్టకుండా ఉండింటే బాగుండు నాయనా అని. అందుకే కదరా నేను వద్దని, నీ నేచర్కు సరిపోదే, నువ్వు చాలా సున్నితత్వమును తట్టుకునేటోడు వాళ్ళు తన్నినా తట్టుకుంటాడని కొడుకుని ఇచ్చిన, నీకు శాత కాదురా, నువ్వు చాలా నెమ్మదిస్తునివి, నువ్వేడ దెబ్బలు తింటావని నేను అంటే ఓ ఎందుకు ఇయ్యవంటే మరి ఏం చెయ్యాలా? దేవుడు ఇచ్చింది కళ్ళకద్దుకోవాలా. ఇది గుర్తుపెట్టుకోండి. నిజంగా నువ్వు దేవుని బిడ్డవైతే పిల్లలు బహుమానం, బహుమానం ఇచ్చేటోని మీద ఆధారపడి ఉంటుంది, తీసుకుంటోని మీద ఆధారపడి ఉంటుంది. నాకు ఈ బహుమానం ఏంటే ఇచ్చేటోడా తీసుకుంటాడా చెప్పి. ఇప్పుడు పెళ్ళికి కార్డు ఇస్తాం, ఏం బహుమానం ఇచ్చేది ఎవడు చెప్పాలా? ఇచ్చేటోడు తెచ్చుకుంటాడు. నువ్వే కార్డులు రాస్తే వానికి కింద వచ్చేటప్పుడు ల్యాప్టాప్ నాకు బహుమానంగా ఇవ్వవలెను అంటే, ఒరే ల్యాప్టాప్ ఇచ్చేది కూడా నువ్వే రాస్తావా? ఇచ్చేది లేని మాకు తెలాలరా డబ్బులు ఉన్నాయా లేవా అని. ఈడు కార్డు ఇచ్చి కార్డు కింద రాసిపోతున్నాడు ఒక్కొక్కనికి. వాళ్ళు బీరువా ఇస్తామన్నారు, మళ్ళీ మీరు బీరువా తేవద్దు, మీరు ఇది తీసుకురావలేను. ఒరే పిలిచేంతవరకే నీ పనిరా. వాడు గిఫ్ట్ ఏమిచ్చినా కళ్ళకద్దుకొని ఇంట్లో పెట్టుకోవాలి. పిల్లలు దేవుని బహుమానం అయితే దేవుడు నీకు నాకు ఇష్టమైన బహుమానాన్ని ఇస్తాడు. చేతుల్లోకి తీసుకోవాలా, కళ్ళకద్దుకోవాలా, ఇంట్లో పెట్టుకోవాలి. నాకు ఇది నచ్చదు, అది బాగలేదంటే నువ్వేం దేవుని బిడ్డవు? అందుకే దేవుని సమయానికి దేవుడు చేస్తాడు, గుర్తుపెట్టుకోండి. తొందరపడితే తప్పిపోతాం. రెండవ పాఠం ఏంటంటే, ఆనాటి ఇశ్రాయేలీలు దేవుని సమయం వరకు వేచి ఉండకుండా ఆలస్యమైంది అనుకొని సొంత నిర్ణయం తీసుకున్నారు. దేవుని పిల్లలు దేవుడు జవాబిచ్చేంతవరకు ఎదురు చూడాలి, ఎన్ని రోజులైనా కానీ. దేవుడు ఆలస్యము చేయి, నీకు నాకు ఆలస్యమేమో కానీ అది ఎందుకో దేవుడు ఆలస్యం చేస్తున్నాడు అంటే దేవుని చిత్తం ఉంటుంది. ఇది రెండవ పాఠం. మూడవది చూడండి, మళ్ళీ 32వ అధ్యాయంలోకి రండి. 32వ అధ్యాయం ఆ మొదటి వచనాన్ని మళ్ళీ చదువుదాం.
మోషే కొండ దిగకుండా నడువు చేయుట ప్రజలు చూచినప్పుడు ఆ ప్రజలు అహరోనుతో కూడి వచ్చి, లెమ్ము, మా ముందర నడుచుటకు ఒక దేవతను మా కొరకు చేయుము.
కూడి వచ్చి లెమ్ము, ఎందుకంట, ఎందుకు కావాలంట కారణం చెప్తున్నారు. ఎందుకు మా కొరకు దేవత కావాలి?
నడుచుటకు, నడుచుటకు.
మా ముందర అంటే మేము ఇంతకాలము మోషే నడుస్తుంటూ వచ్చినాం, ఎన్నాళ్ళు ఈడ కూర్చోవాలా, మేము కనానుకు పోవాలా వద్దా, ఈడే కూర్చుంటే ఎప్పుడు పోతాం? కాబట్టి మాకు ఆశ ఉంది, ఎప్పుడెప్పుడు కనాను చేరాలనా, ఎప్పుడెప్పుడు కనాను చేరాలనా. ఆ మోషే అని వాడు ఏమాయనో, యాడిపోయినాడో.
ఆ పదం చూడండి, మోషే అనువాడు ఏమాయనో. ఒక నాయకుణ్ణి, నడిపించే నాయకుణ్ణి పట్టుకొని ప్రజలు ఆ మోషే అనేవాడు ఏమాయనో, ఇట్లుంటే ఈడే ఉండిపోతాం, కనాను పోలేం, మా ముందర నడుచుటకు దేవతను చేయమన్నారు. మాటలు బాగుండయి కదా ఎవరన్నా చూసినా కానీ, అవులే మరి ఎంతకాలం వీడు ఉంటారు, తొందర పోవాలనుకుంటున్నారేమో అనిపిస్తుంది. కానీ మాట ఇట్లుంది, కానీ హృదయములు ఎట్లుంది? పరిశుద్ధాత్మ దేవుడు రాయించాడు చూడండి, అపోస్తుల కార్యముల గ్రంథం. వాళ్ళ హృదయములు ఏముందో చూడండి. అపోస్తుల కార్యముల గ్రంథం 7వ అధ్యాయం 39వ వచనం చూడండి. అపోస్తుల కార్యముల గ్రంథం 7వ అధ్యాయం 39వ వచనం.
మన పితరులు లోబడనొల్లక ఇతన్ని త్రోసివేసి, తమ హృదయములలో,
త్రోసివేసి, బాగా వినండి, ఎక్కడ?
తమ హృదయ ఐగుప్తునకు పోగిన వారై,
తమ హృదయములలో ఐగుప్తునకు పోగోరిన వారై,
మాకు ముందు నడుచునట్టి
దేవతలను
మాకు చేయుడి.
హృదయములో ఏముంది? ఒరే ఇదే మంచి ఛాన్సు, మోషే వచ్చే లోపల మళ్ళీ ఏడికి పోవాలా? వెనక్కి రిటర్న్ జర్నీ. ఐగుప్తునకు పోగోరిన వారై, అయ్యో ఎందుకు వచ్చినాము రానవసరంగా, మోషే మాట విని ఎందుకు ఈ తిప్పలు, కాబట్టి మళ్ళీ మోషేస్తే వీలు కాదు, మోషే వచ్చే లోపల ఐగుప్తులో కలుసుకోవాలి. హృదయములో వెనక్కి పోవాలా, మాట మాత్రం ముందుకు వెళ్ళాలి. దీన్ని ఏమంటాము అంటే వేషధారణ అంటారు. విమోచించబడిన ప్రజల్లో వేషధారణ ఉండొచ్చా? హృదయములో ఒకటి పెట్టుకొని మాట ఒకటి మాట్లాడితే, అడుగులు మాత్రం మందిరం వైపు, హృదయములో మాత్రం ఎంత తొందరగా వస్తే అంత మంచిది అనుకుంటే, చూడండి, ఆరాధనకు వస్తూ ఉన్నావు, ఆరాధనకు వస్తున్నావు మంచిదే, కానీ హృదయములో ఏముంది? ఎంత తొందరగా బయటపడితే అంత మంచిది. రావడం పరిగెత్తుకుంటూ రావడమే, పోవడం పరిగెత్తుకుంటూ పోవడమే. వేషధారణ ఉండొచ్చునా? ప్రభు ఒక మాట అన్నాడు, మీ మాట అవునంటే అవును, కాదంటే. హృదయములో ఏముందో నోటితో అదే మాట. హృదయములో వెనక్కి పోవాలని, నోటితో ముందుకు పోవాలని. వెనక్కి పోవాలని హృదయములో అనుకుంటున్నారు, మేము ముందర నడుచుటకు దేవత మాకు కావాలని నోటితో చెప్తున్నారు. ఇది మనకు ఒక పాఠం. వేశ్యలైన పరలోక రాజ్యము చేరుతారు కానీ వేషధారులు పరలోక రాజ్యం చేరరు.
వేషధారులు.
రాహాబు అనే వేశ్య మారు మనసు పొంది వారు చెప్పిన వెంటనే తన కిటికీకి ఎర్రటి దారాన్ని కట్టి తాను నాశనం నుండి తప్పించుకుంది. కానీ వేషధారులు ఎప్పుడు దేవుని రాజ్యానికి వెళ్ళరు. దేవుని పిల్లలకు వేషము తగదు. దేవుని పిల్లలు ఎప్పుడూ కూడా హృదయములో ఏముందో మాట అదే ఉండాలి. యథార్థమైన జీవితం, యథార్థమైన భక్తి ఉండాలి. అందరి మాదిరి, లోకస్తుల మాదిరి లోకానికి యథార్థత గిట్టదు. మనుషులు నచ్చేటట్టు మాట్లాడితే ఇష్టపడతారు. నీకు రావడానికి వీలు లేదనుకోండి, అన్న నిజంగా నాకు రావడానికి వీలు లేదన్నా అని చెప్పడమే. వస్తామనుకోండి, వస్తాము, తప్పేముంది. అంతేగాని మనుషుల్ని నచ్చేటట్టుగా వస్తామని చెప్పడం, తర్వాత రాకపోవడం, ఇవన్నీ దేవుని పిల్లలకు తగవు. మూడవ పాఠం ఏంటంటే వారిలో వేషధారణ ఉంది. దేవుని పిల్లల్లో వేషధారణ ఉండకూడదు. అంతరంగం బాహ్యం ఒకటే ఉండాలి. అది యథార్థత అంట. ప్రతి మనిషిలో రెండు ప్రవర్తనలు ఉంటాయి. ఎక్స్టర్నల్ బిహేవియర్ అంటాం, ఇంటర్నల్ బిహేవియర్. బాహ్య ప్రవర్తన, అంతరంగ ప్రవర్తన. ఇది చాలామందికి తెలియదు. ఒక వ్యక్తి వాక్యం చెప్పినాడు, విన్నాడు. విన్న తర్వాత మనసులో ఏమనిపిస్తుంది? ఏం అర్థం కాలేప్ప, ఒక్క ముక్క కూడా, గంటసేపు తలకాయ తినే అని అనిపిస్తుంది హృదయం. ఆ మనిషి ఎదురొచ్చిననుకో, వందనాలన్నా, భలే చెప్పినారన్న వాక్యం, చాలా మర్మాలు చెప్పినారన్నా, అబ్బాబ్బా ఎన్నడూ వినలేదన్నా అంటే ఈయన హృదయంలో నిజంగా ఏముంది, నోట్లో ఏమొస్తుంది? నిన్ను అట్లా చెప్పమని ఎందుకు అనాలా? ఎవరు అనమన్నారు? ఒకటి ఇట్లాగే జరిగింది, అందుకే చెప్తున్నా. నా పక్కన కూర్చున్న ఆయన బెంగళూరు నుంచి వచ్చినాడు, ఆయన సేవకుడు. ఏమన్నా ఏమర్థం కాలే, మనం ఏదో బెంగళూరు నుంచి వస్తున్నాడంటే వాక్యం విందామని వచ్చినాం కానీ అస్సలు ఏమి వంటబట్టలే అనుకుంటున్నాడు. ఈ నడిపించే కాపరి సరిగ్గా ఆ మనిషినే పిలిపించినాడు. ఇప్పుడు విన్న వాక్యం ఫలించులాగున సహోదరుడు వచ్చి ప్రార్థన చేస్తాడని. ఆ వ్యక్తి అప్పుడే నాతో చెప్పినాడు, ఇంకా అయిపోతేనే ఏం అర్థం కాలే, పనికి మళ్ళీ తలకాయనే ఒక్క కూత అర్థం కాలే. ఇంక ఈ మనిషి ఇంకా పిలిచినాక ప్రార్థన చేయడానికి రావాలి. వచ్చిన తర్వాత, ప్రభువా మీ దాసుని అద్భుతంగా మా మధ్యకు నడిపించారు ప్రభువా, ప్రతి సంగతిని మాకు తెలియజెప్పినందుకై అద్భుతమైన సంగతులు ప్రభువా, ఎన్నెన్ని చెప్పాలి ప్రభువా, మీ దాసుని అద్భుతంగా వాడుకున్నారని చెప్తా చెప్తా ఉంటే నాకు అనిపిస్తుంది, నాతేమంటివి ఆడేం చేస్తుండవు, నాతేమంటివి ఆడేం మాట్లాడుతున్నావు, ఒర్రె ఒర్రె మనిషి ఇంత కదా. ఒక మనిషి పక్కన హృదయంలో ఉండేది ఒకటి, కానీ బయటికి కనపరిచేది ఒకటి. ప్రతిదీ నమ్మడానికి వీలు లేదు సుమా. అందుకే ఎవరన్నా మీరు వాక్యం బాగా చెప్పినారంటే వాళ్ళకెళ్ళి చూడబుద్ధి అవుతుంది.
తండ్రి సరే సరేలే, ఏమో ఎట్లా చెప్తున్నావో నాకు తెలియదు, నిజంగా హృదయంలో అంటే తప్పులేదు కానీ ఇంకొక రకంగా చెప్తే కష్టమే. కాబట్టి కొంతమంది అట్లా కోరి కోరి పిలుస్తారన్నమాట. ఒక అమ్మాయి డిగ్రీ చదివేటప్పుడు కాలేజీలో ఆయన తెలుగు సారు తెలుగు పద్యాలు అద్భుతంగా చెప్తాడు, తెలుగు పాఠం చెప్తాడు. ఒకడు పాఠం అంతా విన్న తర్వాత, బాగా చెప్పినారు సార్ మీరు, న్యూటన్ కంటే చాలా గొప్పోనివి అన్నారు. న్యూటన్ కంటే గొప్పోడు అని. ఈయన కాలర్ ఎగిరేసినాడు, అబ్బా నా స్టూడెంట్ నన్ను మెచ్చుకున్నాడు అని. ఇంటికి పోయినాక నిద్ర పట్టడం వల్ల నా సబ్జెక్ట్ ఏంటి, వాడు ఎవరితో పోల్చినారా? నేను తెలుగు సబ్జెక్ట్ చెప్పిన, నన్ను పోలిస్తే ఎవరు పోల్చాలా? నన్నయ్య, తిక్కన, ఎర్రన, ఎర్రంటే శ్రీనాథుడు, ఇట్లా పోలిస్తే అర్థం ఉంది. సారు మీరు అంత గొప్పోడంటే న్యూటన్ అంటే ఏ సబ్జెక్ట్ అయినా ఫిజిక్స్. ఇటు నన్ను పొగిడినట్ట తెగిడినట్ట కనుక్కోవాలని మరుసటి రోజు వస్తేనే ఎవరా ఇట్లారా అన్నాడు. కాదురా నిన్నేమంటే, అవు సార్ న్యూటన్ కంటే గొప్పోనివే. ఎందుకు అట్లా అనేవారంటే సార్ న్యూటను ఎంత జ్ఞానవంతుడంటే ఆయన జ్ఞానంతో మాట్లాడితే సాధారణ ప్రజలకు 100 మంది కూర్చుంటే 10 మందికి అర్థమవుతాయంట ఆయన మాటలు. అంటే ఆయన హైలీ నాలెడ్జబుల్ పర్సన్. న్యూటన్ మాట్లాడితే 100 మంది ఇట్లా కూర్చుంటాం అనుకోండి, ఎంతమందికి అర్థమవుతాయి అవి? 10 మందికే. 90 మందికి అర్థం కాక అర్థం కావు. ఎందుకంటే అర్థం చేసుకోవడానికి వీళ్ళకి చేత కాదు, అంత నాలెడ్జబుల్ పర్సన్. మీరు కూడా పాఠం చెప్తారు సార్, మేము 100 మంది క్లాసులో ఉన్నాం, కానీ ఒక్కనికి ఒక్క మాట అర్థం కాదు సార్. మీరు చెప్తే, న్యూటన్ లాంటోడు చెప్తేనే ఎంతమందికి అర్థమవుతుంది? 10 మందికి అర్థమవుతుంది. మీరు చెప్తే ఒక్కనికి అర్థం కావడం లేదు అంటే, కాబట్టి మీరు న్యూటన్ కంటే చాలా గొప్ప. కాబట్టి అర్థమయ్యేటట్టు చెప్తే అందరికి తెలిసిపోతుంది, ఈయన తప్పు చెప్పినా రైట్ చెప్పినా. అర్థం కాకుండా చెప్తే ఎవరికి అర్థం కాదు. కాబట్టి చాలా మర్మాలు చెప్పినాడు అన్న అంటారు కదా. అర్థమయ్యేటట్టు చెప్తేనే బాధ, అన్నీ తెలిసిపోతాయి కదా. అర్థం కాకుండా చెప్పినాం అనుకోండి, నిలువు పలకలు, అడ్డ పలకలు, తెరలు అంటే ఇంకా ఆ తెర తెలుదు, నిలువు పలక తెలుదు, చాలా జ్ఞానవంతులు అని పోతుంటారు అనమాట. కాబట్టి గుర్తుపెట్టుకోండి, దేవుని పిల్లలకు వేషధారణ పనికిరాదు. లోకంలో ఉండి తప్పులేదు, వాళ్ళ ఇష్టం. కానీ దేవుని పిల్లలు మాత్రం యథార్థమైన భక్తి చేయండి, యథార్థమైన భక్తి. నాలుగో త్వరగా చూడండి, 32వ అధ్యాయం, మళ్ళీ నిర్గమకాండం 32వ అధ్యాయము 3వ వచనం చదువుదామా? 3వ వచనం.
ప్రజలందరూ తమ చెవులో ఉన్న బంగారు పోగులను తీసి అహరోను తెచ్చిరి. అతడు వారి యొద్ద వాటిని తీసుకొని.
చాలు, ఒక మాట వినండి. ఏమని చెప్పినాడు అహరోను? మీకు మీ పిల్లలకు చెవులో ఉన్న బంగారం తీసుకొని రండి అన్నాడు. పోగులు తీసుకురండి అంటే వాళ్ళు తీసుకొని వచ్చినారు. తీసుకొని వస్తే పోగరతో ఒక రూపాన్ని ఏర్పరిచి ఏమైంది? దూడ. బంగారు దూడ అంటే చిన్న దూడ కాదు, చాలా పెద్ద దూడ అయి ఉంటుంది. అంత బంగారం వాళ్ళ దగ్గర ఎక్కడిది అసలు? ఒక ప్రశ్న. వాళ్ళ దగ్గర అంత బంగారం వ్యాపారం చేసినారా ఐగుప్తులో? వాళ్ళు చేసింది మట్టి పని, ఇటుకల పని, వెట్టి పని. వెట్టి పని చేసేటోళ్ళ దగ్గర ఇంత బంగారం ఎక్కడి నుంచి వస్తుంది? చూడండి, ఒక్క మాట చదవండి. 12వ అధ్యాయం, నిర్గమకాండం 12వ అధ్యాయం. బయలుదేరినప్పుడు ఎట్లొచ్చింది వాళ్ళకు బంగారం అంటే 12వ అధ్యాయం 30, నిర్గమకాండం 12వ అధ్యాయం 36వ వచనం.
యెహోవా ప్రజల యెడల ఐగుప్తులకు కటాక్షము కలుగజేసెను గనుక వారు వారికి కావలసిన వాటిని ఇచ్చిరి. అట్లు వారు ఐగుప్తులను దోచుకొనిరి.
35వ వచనములో ఇశ్రాయేలు
అప్పుడు ఇశ్రాయేలు రామెసేసు నుండి 35.
35, 35 పైన.
ఇశ్రాయేలు మోషే మాట చొప్పున చేసి ఐగుప్తుల యొద్ద వెండి నగలను, బంగారు నగలను, వస్త్రములను అడిగి తీసుకొనిరి.
అడిగి తీసుకున్నారు వెండిని బంగారాన్ని. వాళ్ళు అడిగితే నీళ్ళు ఎందుకు ఇచ్చినారు? ఆడ ఉంది కదా కింద, యెహోవా కటాక్షము కలగజేసిన గనక. ఒక మాట వినండి, దేవుడు కటాక్షం పుట్టిస్తే ఎదుటోడు ఎవడైనా ఇయ్యాల్సిందే. దేవుడు కటాక్షం పుట్టిస్తే యోసేపుకు కటాక్షము కలుగునట్లుగా చెరసాల అధికారికి కటాక్షం పుట్టించినాడు, పోతీఫరుకు కటాక్షం పుట్టించినాడు, ఫరో కూడా కటాక్షం చూపించేటట్టు చూసినాడు. అలాగైతే ఇశ్రాయేలు బయటకు వచ్చేటప్పుడు పక్కనుండే వాళ్ళని అడిగినారు, బంగారు ఇస్తారా వెండి ఇస్తారంటే దేవుడు ఇప్పించినాడు. అంటే ఇప్పుడు ఈ బంగారం ఒక లెక్కను చూస్తే ఎవరిది? దేవుంది. దేవుడు ఇప్పించినాడు కాబట్టి దేవుంది. దేవుడిచ్చిన బంగారాన్ని ఇప్పుడు ఎవరికి ఇస్తున్నారు? ఎవరికి ఇస్తున్నారు? దూడ చేయడానికి ఇస్తున్నారు. అంటే దేవుడిచ్చినవి తీసుకొని దయ్యానికి ఇస్తున్నారు. ఇందులో మనం నేర్చుకునే పాఠం ఏంటంటే, దేవుడు మనకేమిచ్చినాడు? దేవుడు మనకేమిచ్చినాడు? ఒక ప్రశ్న వేసుకుందాం. నంబర్ 1, ఈ దేహము ఇచ్చినాడు. ఈ దేహం ఎవరిచ్చినాడు? మీ నాయన మా నాయన ఇవ్వాల, దేవుడు అనుగ్రహించిన ఈ దేహం. ఈ దేహాన్ని దేవుడిచ్చింది దేవునికి ఇవ్వాలి కానీ సాతానికి ఇస్తే చెప్పండి. బైబిల్లో ఒక సూత్రం ఉంది, దేవునివి దేవునికి, కైసరువి కైసరు. నీది నీకు, దేవుంది దేవునికి. 6 దినాలు నువ్వు వాడుకో, ఒక్క దినము దేవునికి.
పాత నిబంధన ప్రకారం దశం భాగం ఆయన సొమ్ము, 9 భాగాలు నువ్వు తీసుకో, ఒక్క భాగం దేవునికి. క్రొత్త నిబంధన ప్రకారం వర్ధిల్లిన కొలది దేవునికి. దేవునివి దేవునికి, నీది నీకు. ఇక్కడ ప్రాబ్లం ఏమొచ్చింది అంటే, మనది మనకు కావాలా, దేవుంది కూడా మనకు కావాలి. విచిత్రం ఏంటంటే దేవుడిచ్చిన వాటిని తీసుకొని సాతానికి ఇచ్చే వాళ్ళు ఉన్నారు. దేవుడు పిల్లల్ని ఇస్తే పిల్లల్ని దేవుని కొరకు పెంచలేక లోకానికి అప్పగిస్తున్నారు. వాడు లోకంలో, నేను చెప్పేది బయట పిల్లలు కాదు, మన ఇంట్లో పుట్టిన పిల్లలు, మన దేవుని నమ్మిన బిడ్డల ఇంట్లో పుట్టిన పిల్లలు ఒక ఆటో పెట్టుకొని ఒక సినిమా పోస్టర్ పెట్టి డ్రమ్ములు వాయించుకుంటా బజార్లు తిరుగుతూ ఉంటే ఎంత షేమ్, సిగ్గు చేయటం. దేవుడిని నీకు ఇచ్చిన బహుమానాన్ని తీసుకుపోయి సాతాను చేతిలో పెడతావా, దేవుని చేతిలో పెట్టకుండా? దేవుడు నీకు ఇచ్చిన ధనాన్ని లోకంలో ఖర్చు పెడతావా? దేవుడు నిన్ను ప్రేమించి నీకు ఇచ్చిన డబ్బును లోకం కొరకు ఖర్చు పెడతావా? దేవుడిచ్చిన బంగారాన్ని దయ్యానికి ఇచ్చారు. దేవుడు మనకు పిల్లల్ని ఇచ్చినాడు. ఆయన ఇచ్చినవన్నీ ఆయనవే. తిరిగి దేవునికి ఇవ్వాలన్న ఆలోచన లేకపోతే మనమేం దేవుని బిడ్డలని చెప్పండి. ఎప్పుడు కూడా సాతానికి ఇవ్వకూడదు, లోకానికి ఇవ్వకూడదు. మన పిల్లల్లో ఒక్కడు కూడా సాతానికి చిక్కకూడదు. మన పిల్లలందరూ దేవుని చేతిలో పెట్టాలి. దేవుడు ఇచ్చిన పిల్లల్ని తిరిగి దేవుని చేతిలో పెట్టాలి. అట్లా చేత కాకపోతే పిల్లలు లేకుండా ఉండడమే మంచిది, అంతే కదా. పిల్లల్ని పెంచలేనప్పుడు, పిల్లల్ని దేవుని చేతిలో పెట్టలేనప్పుడు ఎందుకు అడుగుతావు పిల్లలు కావాలని? అందువల్ల దేవుడిచ్చినవి దేవునికి ఇవ్వద్దాం. సమయం ఎవరిచ్చినారు చెప్పండి? సమయం ఎన్నోసార్లు నేను సమయం ఇచ్చి తిని, దేవుడిచ్చేవి ఎవరు ఇవ్వలేరు. కానీ దేవునికి ఏమని చెప్తాం మనం? సమయం లేదంటాం. ఏం నా దగ్గరికి రాలేదంటే నో టైం అంటాం. ఎంత విచిత్రం! అంత బిజీనా? అంత బిజీనా? దేవుడిచ్చిన సమయంలో దేవుని దగ్గరికి రాలేనంత బిజీ అయిపోయినావా? ఒకవేళ దేవుడు నీకు టైం లేదంటే నీ గతి నా గతి. ఈ సమయం లేని వాళ్ళు ఇప్పుడు గోతిలో శవాలై పడిపోయిన వాళ్ళు. దేవుడు సమయం ఇచ్చినాడు కాబట్టి బతుకుతున్నాం. దయచేసి మన సమయం మనం వాడుకుందాం, దేవుని సమయాన్ని దేవునికి ఇద్దాం. ఇందులో ఏ కాంట్రవర్సరీ లేదు, కన్ఫ్యూజన్ లేదు. ఎవరిది వాళ్ళు తీసుకుందాం. ఎందుకు దేవుని సమయాన్ని కూడా వాడుకోవడానికి ప్రయత్నం చేస్తావు? దేవుని సమయాన్ని దేవుని కొరకు రిజర్వ్ చేయండి.
ధనం ఇచ్చినాడు, దేవునికి ఇవ్వడానికి ఇష్టం ఉండదు, కానీ లోకంలో ఖర్చు పెట్టడానికి ఇష్టపడతాం. ఒకసారి ఒక దైవదాసుడు ఇలా సాక్ష్యం చెప్పాడు. అమెరికా నుండి ఒక మిషనరీ కొన్ని సంవత్సరాల కిందట భారతదేశంలో సువార్త చెప్పడానికి కారులో వెళ్తూ ఉంటే రోడ్డు పక్కన పొలంలో ఒక రైతు వ్యవసాయం చేస్తున్నాడు. ఒకవైపు ఏమో ఎద్దుంది కాడికి, ఒకవైపు ఏమో భార్య, ఒక స్త్రీ మెడ మీద కాడి పెట్టినాడు. ఈయన చూసి ఆశ్చర్యపోయినాడు. నిలబెట్టు అన్నాడు డ్రైవర్తో. దిగి, ఏం చేస్తున్నావయ్యా? ఒకవైపు ఎద్దు పెట్టావు, ఒకవైపు ఎవరు ఈమెంటే ఆమె నా భార్య అన్నాడు. ఏమి ఎందుకు ఇలా అంటే, అయ్యా మొన్న మా సంఘంలో ఒక ప్రకటన చేశారు, అయ్యా మందిరాన్ని తిరిగి పునర్నిర్మించుకుందాం, దేవుడు మిమ్మల్ని ప్రేరేపించిన కొలది ఇవ్వండి అని ప్రకటన చేసినారు, మీకున్న దాంట్లోనే ఇవ్వండి అన్నాడు. అందరూ వారి వారికి కలిగిన దాంట్లో ఇస్తూ వస్తూ ఉన్నారు. నిజంగా నా ఇంట్లో చిల్లి గవ్వలేదు. ప్రార్థన చేసుకున్న దేవా నేనేమి ఇవ్వాలి, నేనేమి ఇవ్వాలి, నా దగ్గర 5 పైసలు లేదు అంటే లోపల నిజంగా ఏమీ లేదా, ఏమీ లేదా, ఏమీ లేదా అనిపిస్తూ ఉంటే ఒక్కసారి నాకు ఆ ఘాట్లో కట్టేసిన 2 ఎద్దులు కనిపించినాయి. ఏమి ప్రభు కొరకు ఒక ఎద్దును ఇవ్వలేవా? ఉన్నాయి కదా, అవి ఉన్నాయి కదా, ఏమీ లేవంటున్నావు కదా, అవి ఉన్నాయి కదా అని ఎందుకో హృదయంలో ఒక ప్రేరేపణ కలిగితే తెగించి ఉదయకాలం లేచాను, ఒక ఎద్దును తెగనమ్మినాను, తీసుకుపోయి సంఘానికి ఇచ్చాను. కానీ సేద్యం చేసుకోవడానికి అవసరాన్ని బట్టి ఏం చేస్తామండి? అప్పుడు ఆయన ఈ సాక్ష్యాన్ని విని కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఒక భారతదేశంలో చదువురాని రైతు కూడా దేవుని కొరకు ఇంత తెగించినాడని ఆయన గురించి పర్టికులర్స్ రాసుకొని, చిరునామా రాసుకొని తను అమెరికా వెళ్ళినప్పుడు సంఘంలో చెప్పాడట, అయ్యా నేను భారతదేశంలో తిరుగుతున్నప్పుడు ఒక అనుభవం ఎదురయ్యింది. ఒక ఆయన దేవుని కొరకు ఏమీ లేనప్పుడు తన జీవనోపాధి కొరకు పనికొచ్చే 2 ఎద్దుల్లో ఒకదాన్ని తెగనమ్మి దేవుని కొరకు ఇచ్చినాడు అని చెప్పినప్పుడు ఆ సంఘంలో ఉన్న వారంతా ప్రేరేపించబడి, అయ్యా ఆ దాసునికి ఇదో నా తరపున ఇంత పంపండి, ఇంత పంపండి అంటే దాదాపు మన డబ్బులు ఆ కాలంలోనే 5 లక్షల సొమ్ము అయిందంట. అది సంఘములో అందరూ ప్రేరేపించబడిస్తే ఒక చెక్కు రాసి ఈ దేశానికి పంపిస్తే ఆయన అన్నాడు, నాకు ఏమీ లేని కాలంలో నా ఎద్దును తెగనమ్మి దేవునికి ఇస్తే 5 ఎద్దులు కొనుక్కోవడానికి దేవుడు నాకు ఇచ్చాడు. 5 లక్షల సొమ్ము తనకు వస్తుందని ఇవ్వలేదు, కానీ దేవునికి తెగించి ఇచ్చాడు. మన జీవితాల్లో ఆలోచన చేద్దాం. దేవుడు నీకు ఇచ్చిన దాంట్లోనే బాగా ఆలోచన చేసి దేవునికి ఇవ్వడం నేర్చుకుందాం. చివరి పాఠం చూచి ముగించుకుందాం. 32వ అధ్యాయము 4వ వచనం చివరి మాట చూద్దాం రండి. చివరి పాఠం 32వ అధ్యాయం 4వ వచనం.
వాటిని తీసుకొని పోగలతో రూపమును ఏర్పరచి దానిని పోత పోసిన దూడగా చేసెను.
చాలు. ఏం చేసినారు చెప్పండి? దూడ చేసినారు. ఎన్ని దూడలు? ఒక్క దూడ. తర్వాత మనమందరం వాక్యం ఎరిగిన వారమే. యెరోబాము ఏం చేశాడో తెలుసా? యెరోబాము 2 బంగారు దూడలు చేసినాడు. 2 బంగారు దూడలు. యెరూషలేముకు వెళ్ళకూడదని, వెళ్తే వాళ్ళలో కలుస్తారని, ఇదే మీ దేవుడు అని చెప్పినాడు. యెరోబాముకి జ్ఞానం ఎట్టొచ్చింది అంటే, ఇద్దో మన పితరులు చేసినది. అంటే వీళ్ళు ఒక దూడ చేస్తే తర్వాత వచ్చే వాళ్ళు ఎన్ని దూడలు చేసినారు? 2 దూడలు. మనం మాదిరిగా ఉండలేకపోతే మన పిల్లలు రెండంతలు తప్పిపోతారు. మన పిల్లలు రెండంతలు తప్పిపోతారు. వీళ్ళు చెడ్డ మాదిరించిపోయినారు, దూడ చేసే జ్ఞానాన్ని ఇచ్చిపోయినారు. తర్వాత వచ్చిన యెరోబాము 2 బంగారు దూడలు చేశాడు. మరి మనం తల్లిదండ్రులముగా మన పిల్లలకు మాదిరిగా లేకపోతే చెడ్డ మాదిరి ఉందామా, లేకపోతే మంచి మాదిరి పెడదామా? విమోచించబడిన వారి జీవితాలు బుద్ధి కలుగుటకై వ్రాయబడ్డాయి. బుద్ధి కలగడానికి ఒకటి, తీర్మానాల్లో స్థిరంగా లేరు. మనమేమి నేర్చుకోవాలి? దేవుని దగ్గర ఒక తీర్మానం చేస్తే ప్రాణం పోయినా పర్వాలేదు, కానీ తీర్మానం నుంచి వెనక్కి రావద్దండి. అది ఏ తీర్మానమైనా. దావీదు అన్నాడు, నా దేవుని ఈ ఒక నివాస స్థానము చూచేంత వరకు నా కన్నులకు నిద్ర రానియను, నా మంచం మీదకి ఎక్కను అన్నాడు. ఆహా, ఎంత తీర్మానం! అట్లా ఉండాల. చేస్తే, ఒక పని చేస్తే నిద్ర రాకూడదు దేవుని దగ్గర చేస్తే. లేదంటే తీర్మానం చేసుకోవద్దు. తీర్మానాల్లో స్థిరంగా ఉందాం. రెండవది, దేవుని సమయం వరకు ఎదురు చూద్దాం, తొందరపడి నిర్ణయాలు తీసుకోవద్దు. మూడవది, వేషధారణ లేకుండా బతుకుదాం, హృదయములో ఒకటి బయటకు ఒకటి వద్దు. నాలుగవది, దేవుడిచ్చినవి తిరిగి దేవునికి ఇద్దాం, సాతానుకు కానీ లోకానికి కానీ ఇవ్వద్దండి. ఐదవదిగా, మన తర్వాత రాబోయే వారికి మంచి మాదిరి పెట్టి వెళ్ళిపోదాం. చచ్చిపోయే లోపల ఆయన ఉన్నాడు చూడన్నా, అట్లుండాలన్నా అనుకోవాలి. అంతేగాని ఆయన మాదిరి బుద్ధింటి ఉండకూడదు అనుకోకూడదు. ఒక మంచి మాదిరి పెట్టిపోవాలి కానీ చెడ్డ మాదిరిగా ఉండకూడదు. ఆయన చేయలేదా, ఇట్ట చేయలేదా.
అట్టటివి చేయకూడదు. అందువల్ల ఈ పాఠాలు మన ఆత్మీయ జీవితానికి మేలు కలిగించాలని ప్రార్థనా పూర్వకంగా ప్రభువును వేడుకుందాం. దేవుడి మాటలు మన కొరకై దీవించునగాక. ఆమేన్.